Hi hello friends, welcome back to our channel. So మనకైతే మన ఆంధ్రాలో ఉన్న ప్రజలకైతే రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు పేరు మార్చేసి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. సో దాని గురించి అయితే ఈ రోజున ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో మీరైతే వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది. కాబట్టి రైతులకి ఎప్పటి నుంచి డబ్బులు వస్తున్నాయి దానిపైన అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో ఫుల్ అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మనకి అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చేసి దీనికి రైతు భరోసా అయితే పేరు మీద వచ్చేసి మనకి ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకైతే కేంద్రం వచ్చే వచ్చే ఆరు వేల రూపాయలు కలుపుకుని వాళ్ళైతే అంతకుముందు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆరు గ్యారెంట్లో దాంట్లో వచ్చేసి మనకి వ్యవసాయానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ పథకం కింద ఎకరానికి మేము ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఆ ఇరవై వేల రూపాయలు అనేది రైతులకి జమ అయిందా లేదా మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో దానిపైన మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు రీసెంట్గా మనకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రైతులకైతే మేము ఏదైతే హామీ ఇచ్చామో అది హామీ అయితే కంపల్సరీ అయితే ఇస్తాము, అదేవిధంగా రైతుల ఖాతాలు కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. బట్ ఇప్పుడు వచ్చేసి మన తెల మన ఆంధ్ర రాష్ట్రం వచ్చేసి ఇప్పటికే చాలా అప్పుల్లో ఉంది. వైఎస్ఆర్ పార్టీ జగన్ అంతకుముందు చాలా అప్పులు చేసి ఉన్నాడు. ఒక్కసారి మీరైతే ఆలోచించాలని చెప్పిండు. సో ఎందుకంటే ఇప్పటికే చాలా అప్పుల్లో ఉంది, మళ్ళీ ఇరవై వేలు అంటే చాలా అయితే అమౌంట్ అయితే ఉంది. గ్యారెంటీలు అయితే పథకాలు అయితే చేసినాం, కాకపోతే ఇప్పుడు చూస్తే తీరా మనకి ఇప్పుడు అప్పులే చాలా లక్షల కోట్లు అయితే ఉంది. కాబట్టి రైతులు కానీ ఎవరైనా సరే వాలంటీర్ కానీ ఒక్కసారి ఆలోచించాలని చెప్తున్నారు. సో దీన్ని బట్టి చూసుకుంటే రైతులకి ఈసారి కూడా మనకైతే ఇరవై వేలు కాకుండా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే జమ చేస్తుందని చాలా వరకు అయితే అనుకుంటున్నారు రైతులు. ఆ డబ్బులు కూడా ఇప్పటివరకు అయితే ఏ రైతుకైతే జమ కాలేదు. ఇంకా మనకి ఒక టెన్ డేస్ లేదా సెవెన్ డేస్ లోపల మనకైతే డబ్బులు జమ చేస్తానని చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి మనకి మరే ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. సో ఈ వీడియో మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోని లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.